మ్యూజిక్ డైరెక్టర్, తన పర్ఫార్మెన్స్ ఎనర్జీ వేరే లెవెల్. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి ఒక స్పెషల్ ఏవీ మ్యాషప్ చూసేద్దాము.
Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Gana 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 Ganapati Bappa Morya.
సంగీత దర్శకుడు, ఈ రోజున ఫిలిం ఇండస్ట్రీ ఏలుతున్నటువంటి నెంబర్ 1 సంగీత దర్శకుడు.
This is not a mass song. This is the boss song.
దేవితోటి ఇవన్నీ చేసి నాకు ఎలాంటి సందర్భంలో వస్తుంది, దీనికి ఎందుకు ఇలాంటి విధంగా ఉండాలని చెప్పినప్పుడు తను బాగా అర్థం చేసుకుని fantastic music.
He's on the way to do something. Gabbar Singh, Gabbar Singh. It's a brand new song to sing.
Devi Sri Prasad my friend, ఇంతకు ముందు కూడా చెప్పాను, దేవి కాకుండా నేను ఇంక వేరే మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేయడం కూడా కష్టం అని చెప్పాను.
దేవి ఉండగా ఎనర్జీ ఎంటర్టైన్మెంట్ మీకు అసలు ప్రాబ్లం లేదు.
దేవి ఈ సినిమా కోసం తను చేసిన సాక్రిఫైస్ ఏంటో ఎవరికి ఇంకా నాకు తెలిసి అర్థమవుతున్నట్లేదు. నా దగ్గర మెసేజ్ ఉంది, thank you for your work, love you Thalaiva. Completed the rituals of dad yesterday. He never like me to stop work for whatever reason. నాకు ఇది ఈ చప్పట్లు సరిపోవట్లేదండి. I want a standing ovation to Devi.
ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
నేను సుకుమార్ అనే మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే అచ్చు దేవిలా ఉంటాడు. We are అంత ఎమోషనల్ అటాచ్డ్ అనమాట. నా మ్యూజిక్ అంటే దేవి, దేవి అంటే మ్యూజిక్. చాలాసార్లు చెప్తాను, నా ఎమోషన్ దేవి. సో నా ఎమోషన్ తను కంటిన్యూ చేయాలి అంటే, నా ఫీలింగ్ నా ఎమోషన్ కంటిన్యూ చేయాలంటే దేవి నా పక్కనే ఉండాలి, లేకపోతే నేనేమి చేయలేకపోతాను.
అబ్బా, ఎన్ని పాటలు ఇచ్చాడబ్బా నాకు అసలు. అంటే ఒక్కొక్క పాట జనాల మనసులోకి తీసుకెళ్ళిపోయింది నన్ను దేవి.
Pushpa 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 Raj Pushpa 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 Raj Pushpa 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 Raj Pushpa Pushpa Pushpa.
Globe number 1, congratulation.
Dsp, my favorite, one of my favorite music directors. What music is given for it?
K-I-N-G. Come on, come on, everybody.
Shri Devi Sri Prasad प्राप्त कर रहे हैं राष्ट्रीय फिल्म पुरस्कार।
పోయిరా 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 మావా, అరే రాజా లాగా దర్జాగా పోయిరా మావా.
మరి Kuberaa సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఆ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము. ఎటువంటి వారితోనైనా సరే స్టెప్పులు వేయించగలిగిన సత్తా ఉండే మా మ్యూజిక్ డైరెక్టర్ గారికి స్వాగతం చెప్తూ దేవి గారు.